హాయ్ అండి, welcome to ABvlogs and kitchens. ఈరోజు chicken joint dum biryani simple recipe అయితే మీకు చూపించేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎప్పుడూలా కాకుండా కొంచెం వెరైటీగా అయితే ట్రై చేయండి. ముందుగా రెండు గ్లాసుల బాస్మతి రైస్ని బియ్యాన్ని కడిగి ఒక గంట సేపు నానబెట్టి ఆ తర్వాత చికెన్ జాయింట్స్ని ఇలా శుభ్రం చేసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఈ ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో ముక్కలకి సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు చెంచాల కారం, ఒక పావు టీ స్పూన్ పసుపు, ధనియాల పౌడర్ ఒక చెంచాన్నర, అలాగే వేయించిన జీలకర్ర కూడా ఒక అర టీ స్పూన్ అయితే వేసుకోవాలి. ఒక టీ స్పూన్ మిరియాల పౌడర్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ముక్కలకి సరిపడా మనకు కావాల్సితే కొంచెం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసం అయితే ఇందులో పిండుకోవాలి. ఈ నిమ్మరసం పిండడం వల్ల ముక్క చాలా స్మూత్గా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కరివేపాకు చిన్నగా తరుక్కొని ఒక గుప్పెడైతే నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. మసాలాలన్నీ బాగా కలిసేలాగా ఇలాగా బాగా కలుపుకొని చక్కగా ముక్కలకి పట్టడానికి వీలుగా ఉంటుంది. ఇలాగ మొత్తం మిశ్రమం కలిపిన తర్వాత మనం ఇందాక పెట్టుకున్న జాయింట్స్ని ఇందులో అయితే ఒక్కొక్కటిగా వేసుకొని లోపల వరకు పట్టేలాగా ముక్కలకి బాగా మసాజ్ అయితే చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా లోపల వరకు అయితే చక్కగా ఈ మిశ్రమాన్ని పట్టించండి. ఇలా ముక్కలన్నిటికీ పట్టించిన తర్వాత ఇందులో ఒక కమ్మటి కప్పు పెరుగునైతే ఇందులో వేసుకొని మళ్ళీ ఇదంతా బాగా మసాజ్ అయితే చేయండి. ఇలాగ మసాజ్ చేసిన తర్వాత ఒక గంట ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్లు మైదా, అలాగే రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసి దీన్ని మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. వాటర్ అనేది వాడద్దండి, ఈ వేసిన పేస్టే దీనికి పట్టేస్తుంది. చక్కగా నేను చూపిస్తున్న విధంగా కలిపి ఇలా వచ్చిన మిశ్రమానికి వీటిని చక్కగా మరుగుతున్న ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలండి. ముక్కలకి ఎలా పట్టిందో చూసారా. ఇప్పుడు మరుగుతున్న ఆయిల్లో అయితే వేసుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చాక తీసి ఒక బౌల్లో అయితే వేసుకోవాలండి. తర్వాత బిర్యానీకి ఈ ఈ ఆయిల్నే బిర్యానీలో కూడా వాడతానండి. ఒక రెండు గరిటెల ఆయిల్ అయితే నేను రైస్ కుక్కర్లో అయితే వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను చూపించిన మసాలా దినుసులన్నీ వేయించుకోవాలి.
జీరా, చెక్క, లవంగ, జాపత్రి, జాజికాయి ఇలాగా మసాలా దినుసులన్నీ వేయించుకొని కొద్దిగా వేగనివ్వాలండి. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఉల్లిపాయనైతే సన్నగా తరుక్కుని ఇవన్నీ వేగిన తర్వాత ఈ తరుక్కున్న ఉల్లిపాయను కూడా ఇందులో అయితే వేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి కూడా ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసుకోవాలండి. ఇవన్నీ కొంచెం బాగా మగ్గాలి. ఇలాగా మొత్తం కలుపుకొని కాసేపు మగ్గిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది కూడా బాగా పట్టాలండి. మసాలా అంతా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగితే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో జీడిపప్పు అయితే ఒక గుప్పెడు వేసాను. తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఇవి కూడా ఒక నిమిషం అయితే బాగా కలుపుకొని వేయించుకుందాము. ఇలాగా మొత్తం వేగిన తర్వాత కొత్తిమీర తురుము కొద్దిగా, అలాగే పుదీనా తరుగు కూడా కొద్దిగా వేసి ఇవన్నీ కొద్దిగా వేగి ఆ ఫ్లేవర్ అంతా పట్టే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఈ కరివేపాకు కూడా బాగా వేయించుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగు అయితే వేస్తున్నానండి. ఇది కూడా వేయించి బాగా కలుపుకొని రెండు నిమిషాలు అయితే మూత పెట్టుకుందాం. ఆయిల్ బాగా పైకి తేలుతుంది. చూడండి, ఆయిల్ బాగా తేలింది కదా. ఇప్పుడు సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. బాస్మతి రైస్ కాబట్టి ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు నీళ్ళు అయితే పోసుకుంటే సరిపోతుందండి. నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు అయితే వేసాను. ఇప్పుడు ఇవి బాగా తెరల కాగనివ్వాలి. ఇవి బాగా నీళ్లు మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని ఇందులో అయితే వేసేసుకుందాం. ఇది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఇంకొక ఐదు నుంచి పది నిమిషాలు మగ్గాలి అన్నప్పుడు మనకైతే తెలుస్తుందండి. అప్పుడు మనం ఒకసారి అయితే చూసుకొని మగ్గిన తర్వాత మూత అయితే తీసి చూడండి, మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న జాయింట్స్ని అయితే ఇందులో ఒక్కొక్కటిగా ఇలాగా పెట్టుకొని కాసేపు దమ్ అయితే చేసుకోవాలండి. ఇలాగా మొత్తం అన్నీ పెట్టి ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టి దమ్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చూడండి, మూత పెట్టాను.
ఇప్పుడైతే దమ్ అయిపోయింది, బిర్యానీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే chicken fry joint dum biryani ready అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.